ప్రేమ గులాబీలు ఆడియో సీరియల్ ఐదవ భాగం. జరిగిన కథ. ప్రమీల గారి మాటలకి చెల్లి గురించి ఆలోచిస్తూ నిర్మల ఎక్కడ ఉందా అని తెలుసుకోవడానికి ప్రయత్నం మొదలుపెట్టాడు పృథ్వీరాజ్. మరోవైపు కళ్ళు తిరిగి పడిపోయిన నిర్మలని ఏమైందో అన్న భయంతో హాస్పిటల్కి తీసుకువెళ్లి వీక్నెస్ వలన పడిపోయిందని తెలియడంతో నిర్మలని తీసుకుని వాళ్ళు ఉంటున్న రూమ్కి వస్తాడు సాగర్. ఆ తర్వాత అదంతా ఇక్కడ పేపర్లో చదువుతున్న పవన్ రాజ్ బుర్ర వేడెక్కింది. తన కూతురు ఓ అబ్బాయితో బయటకు వెళ్లడంలో ఆమె ఉద్దేశమేంటో అతనికి స్పష్టంగా అర్థమైంది. అంతకంటే ఎక్కువగా ఉన్నట్టుండి కళ్ళు తిరిగి ఎందుకు పడిపోయింది, ఇప్పుడు తాను ఎలా ఉన్నదోననే వాత్సల్యం గుండెను బరువెక్కిస్తుంటే చప్పున కూతురికి ఫోన్ కలిపాడు. అది స్విచ్ ఆఫ్ చేసి ఉండడంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. అదే విషయాన్ని పడుకోబోయే ముందు భార్య అమృతకి చెప్పాడు. అది విని ఆమె ఒకింత షాక్కి గురైంది. బిడ్డకిప్పుడు ఎలా ఉందోననే చోటనే ఆమె ఆలోచనలు ఆగిపోయి పరిపరి విధాలుగా పరిభ్రమించసాగాయి. ఆమె ఆలోచనలకి అడ్డుకట్ట వేస్తూ, ఇంతకీ మన నిర్మల మనకేం చెప్పాలనుకుంటున్నదో నీకేమైనా అర్థమైందా? నిదానంగా అడిగాడు పవన్ రాజ్. తెములుకున్న ఆమె అదోలా అయిపోయి, ఎందుకు అర్థం కాలేదు? బిడ్డల్ని కన్నామే గాని వారి తలరాతల్ని కనలేదు కదా. విషాదం నిండిన వేదనల నుంచి వచ్చాయి అమృత నోటి నుంచి మాటలు. అది వినగానే పవన్ రాజ్ కూడా బాధ నిండిన ఓ వెలితి నవ్వు నవ్వుతూ, నువ్వు చెప్పింది నిజమే, ఏది చేసినా వాళ్ల కోసమే అనుకున్నాం, అంతటి స్వేచ్ఛనిచ్చాము. అలాగని వాళ్ళు కూడా మనల్ని కాదని ఏకపక్ష నిర్ణయాలు కూడా ఏనాడు తీసుకోలేదుగా అన్నాడు పవన్ రాజ్. మీరలా వెనకేసుకు రాబట్టే వాడి ప్రేమ పెళ్లి అటకెక్కిపోయింది. అలాంటివి మనకు అచ్చిరావేమోనని పూసగుచ్చినట్లు చెప్పినప్పుడు సరే అంతా మీ ఇష్టమే అన్న నిర్మల మళ్లీ ఆ తోవలోకే వెళ్ళింది కదా. కాదు కాదు, నా మాటే నెగ్గాలని ఇలా సాధిస్తూ ఉంది అని చెప్పి విలవిలా రోదిస్తూ అన్నది అమృత. భార్యని అనునయిస్తూ, ఏదో ఒకటి ఇప్పుడు నిర్మల తన ఇష్టమేంటో చెప్పకనే చెప్పింది కదా, ఎవరి తలరాత ఎలా రాసుంటే అలాగే జరుగుతుందిలే, ముందు నువ్వు ఏడవడం ఆపి ఆఖరుగా ఏం చేద్దామో చెప్పు అని అడుగుతున్నంతలో తలుపు చప్పుడయింది. అది విని చప్పున తేరుకొని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. కన్నీళ్లు తుడుచుకుని వెళ్ళి తలుపు తీసింది అమృత. ఎదురుగా అత్తమ్మ ప్రమీల. ఎందుకొచ్చిందో అర్థం కాక ఏదో అడగబోతుంటే అదేం పట్టించుకోకుండానే ఆమె వెనుతిరిగింది. విషయాన్ని భర్తకి చెప్పగానే దబ్బున ఆ ఇద్దరు ప్రమీలని అనుసరించారు.
ఆమె నేరుగా వెళ్లి అల్లంత దూరాన ఉన్న సోఫాలో కూర్చున్నది. ఆమె వదనంలో అనేక ఛాయలు. వాటిని గమనిస్తూనే మారు మాట్లాడకుండా ఆమెకి కాస్త ఎడంగా నిలబడ్డారు కొడుకు కోడలు. ఇందాకే నేను కూడా చదివాను. ఇంతకీ దానికి ఏమైందో ఏమిటో ఫోనైనా చేశారా? అసలు విషయాన్ని ముందేసింది ప్రమీల. తల్లి మాట్లాడింది వినగానే ఆమె ఎందుకు వచ్చిందో ఇద్దరికీ అర్థమైంది. వెంటనే పవన్ రాజ్ కల్పించుకుని, చేశానమ్మా, ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. సరే, ఇంతకీ అది ఎక్కడికి వెళ్ళిందో వీలైతే కనుక్కునే ప్రయత్నం చెయ్యి, ఎందుకో నా మనసుకి భయంగా ఉందిరా అని చెబుతూ కంటనీరు తెచ్చుకున్నది ప్రమీల. అత్తమ్మ తీరు చూసి అమృత కూడా అప్రయత్నంగా ఏడుపు అందుకుంది. వారినలా చూస్తూ, నిర్మలకేం కాదమ్మా, పెళ్లి విషయంలో మనకిచ్చిన మాట తప్పుతున్నాననే బాధ తనకి కూడా ఉండే ఉంటుంది. కానీ ఎంతైనా ఇష్టంగా ప్రేమించి ఉంటుందేమో, అదే విషయాన్ని మనకు తెలియజేయాలని తాపత్రయపడుతున్నట్టుగా నాకు అనిపించింది. అంతేగాని తనకేం కాదులే, ఎక్కడున్నా రెండు రోజుల్లో ఇంటికి వచ్చేలా చూస్తా, సరేనా అని చెప్పిన కొడుకు మాటలకి తల్లి కొంచెం శాంతించింది. కానీ ఆమెకే తెలియకుండా, అయినా దానికి ఎందులో తక్కువైందని, అదేమనుకుంటున్నదో, దాని మనసులో ఉన్నదేమిటో మనకే సూటిగా చెప్పాల్సింది. ఇన్ని దొడ్డిదారులు అవసరమా? గుండెల్లో నుంచి వచ్చిన మాటల్ని అనేసింది. ఆవిడ అన్న దాంట్లో నిజమే ఉండడంతో కొడుకు కోడలు బదులు చెప్పలేకపోయారు. సాగర్ ఎంసీజే ప్రస్తుతం ఓ ఇంగ్లీష్ పత్రికలో కాలమిస్టుగా పనిచేస్తున్నాడు. దశాబ్దాల నుంచి నేటి వరకు పెనవేసుకున్న రాజకీయ పరిణామాలని విశ్లేషిస్తూ ఓ బుక్ని రాసే పనిలో ఉన్నాడు. ఇతను మన నిర్మలకి ఇంటర్ నుంచి క్లాస్మేట్. మొదటి నుంచి ఇద్దరు ఓన్లీ బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే. కామన్ ఫ్రెండ్స్ పార్టీల్లో ఏదైనా సబ్జెక్ట్ మీద డిస్కస్ కోసం పరస్పర ఆలోచనలని పంచుకునేందుకు అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు. అంతకుమించి వీరి మధ్య ఏమీ లేదు. కాకపోతే గతంలో కంటే కొద్ది నెలలుగా ఇద్దరూ తరచుగా కలుసుకుంటున్నారు. కారణాలు వారికి తెలియాలి అనేది వాళ్ళ కామన్ మిత్రుల మాట. ఇక ఇతని బ్యాక్గ్రౌండ్ విషయానికొస్తే ఓ మోస్తరుగా స్థిరపడిన కుటుంబమని చెప్పొచ్చు. అతడి తండ్రి విశ్రాంత ప్రొఫెసర్. జనాలు, వారి బాధలు, వారి పట్ల ప్రభుత్వం చూపిస్తున్నది కపట ప్రేమ అని ఆ ప్రభుత్వ విధానాలు ఆ పాలకులపై విమర్శలు గుప్పిస్తూ ఉండడం ముఖ్యమైన అంశాలపై టీవీల డిబేట్లో కనిపించే వ్యక్తి. ఎవరితో లాలూచీ లేని సోలో వ్యక్తి. అతనెవరంటే మనకందరికీ తెలిసిన వ్యక్తే, ప్రొఫెసర్ ఏకాంబరం అని చెప్పాడు. అందరి వైపు ఒకసారి చూసి మళ్లీ చెప్పడం ప్రారంభించాడు. ఇది సాగర్ గురించిన వివరాలు. అయితే ఇతనికి మన నిర్మలకి మధ్యన స్నేహమైతే ఉన్నదని, వారిద్దరూ ప్రేమించుకుంటున్న విషయాలు మాత్రం తమకు తెలియదని, అలా మాకెప్పుడూ కనిపించలేదని, ఆ రకమైన ఆలోచనలు రావడానికి మాకసలు ఆ ఆనవాళ్లే కలగలేదని, వారు కూడా ఎప్పుడూ తమ వద్ద ప్రస్తావించలేదని వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ ద్వారా తెలిసిన సమాచారం అని సాగర్ గురించి సేకరించిన వివరాలని తనదైన భావనలో వివరించాడు పృథ్వీరాజ్.
అదంతా విన్న కుటుంబ సభ్యులు ఎవరికి వారు ఆలోచనలో పడ్డారు. సాగర్ గురించి తెలుసుకున్న నిర్మల తల్లిదండ్రులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? అసలు నిర్మలకి ఉన్న ప్రాబ్లం ఏంటి? ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోయింది? ఈ విషయాల గురించి ఇంట్లో వాళ్ళు తెలుసుకుంటారా? ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ప్రేమ గులాబీలు మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.